శ్రీమాత్రే నమః. నేను మీ Chirravuri. వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి అని పెద్దలు చెప్పినటువంటి గోదావరి రాజమహేంద్రి ఇదే. ఈ వెనకాల ఉన్నటువంటి గోదావరికి గౌతమి గోదావరి అని పేరు. గోదావరి నది మహారాష్ట్రలో పుట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశించిన తర్వాత కొన్ని వందల కిలోమీటర్ల ప్రయాణించిన తర్వాత అది కొన్ని పాయలుగా విడిపోయింది. ఆ పాయలలో ఈ పాయ పేరు గౌతమి గోదావరి. కాబట్టి ఈ గౌతమి గోదావరి దర్శన మాత్రము చేతనే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. చక్కగా దర్శనం చేసుకోండి, నమస్కారం చేసుకోండి. గోదావరి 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 అని తలుచుకోండి. తలుచుకున్నంత మాత్రము చేతనే మీకు స్నాన ఫలితాన్ని ఇచ్చేటటువంటి తల్లి ఈ యొక్క గోదావరి తల్లి. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి అంటారు. అంటే గంగా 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 అని తలుచుకున్నంత మాత్రము చేతనే ఎన్నో యోజనాల దూరంలో ఉన్నటువంటి గంగానదిలో స్నానం చేసినటువంటి ఫలితం ఏ విధంగా అయితే కలుగుతుందో, గోదావరికి నమస్కార మాత్రము చేతనే మీ యొక్క కోరికలన్నింటినీ కూడా సిద్ధించగలిగేటటువంటి శక్తి, మీకు చక్కటి స్నాన ఫలితాన్ని కలిగించగలిగేటటువంటి శక్తి గోదావరి తల్లికి ఉంటుంది. కాబట్టి గోదావరి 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 అని తలుచుకోండి, సరిపోతుంది. జయం.